Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఏంటంటే అమావాస ప్లస్ మంగళవారం చాలా శక్తివంతమైన రోజు కలిసి వచ్చింది కదా, అందుకే మీకు నేను నిమ్మకాయ దీపం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ ఈ రాహుకాలంలో పెడతారండి ఈ నిమ్మకాయ దీపం. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకోండి, ఇత్తడి ప్లేట్ తీసుకుని దాని మీద ఇలా బియ్య పిండితో ముగ్గు పెట్టుకోండి. బియ్య పిండితో ముగ్గు పెట్టుకున్నాక పసుపు కుంకుమ ఇలా వేసుకోండి. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకుని, ఎంతో శక్తివంతమైన దీపం అండి. మనకి ఉద్యోగ సమస్యలున్నా, ఎవరైనా ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా ఇది రాహుకాలం సాయంత్రం ఉంటుందండి. సాయంత్రం టైంలో రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలం టైంలో ఈ దీపం అనేది వెలిగించాలి. ఇలా పసుపు కుంకుమ వేసినాక కొద్దిగా అక్షింతలు వేసుకోండి. రాహుకాలం అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా వస్తుంది. మంగళవారం అయితే సాయంత్రం మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర సమయంలో ఉంటుంది. అదే శుక్రవారం అయితే రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల టైంలో ఉంటుంది. ఆ టైంలో మాత్రమే నిమ్మకాయ దీపం వెలిగించాలి. ఆదివారం, మంగళవారం, శుక్రవారం చాలా పవర్ఫుల్ అండి. మీరు ఒక ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, ఎన్ని వారాలు అని వీలైతే అన్ని వారాలు వెలిగించారంటే అది మీరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో మాత్రమే వెలిగించండి. గ్రామదేవత గుడిలో కానీ, లేకపోతే దుర్గమ్మ ఏ దేవత అయినా అమ్మవారు గుడిలో మీరు ఈ నిమ్మకాయ దీపం అనేది వెలిగించండి. ఐదు ఇలా నిమ్మకాయలను కట్ చేసి దానికి జ్యూస్ వస్తుంది కదండి, తీసేసి ఇలా వెనక్కి ఫోల్డ్ చేయండి. వెనక్కి ఫోల్డ్ చేసి నువ్వుల నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె అయితే చాలా పవర్ఫుల్ అండి రాహుకాలం దీపంకి. నువ్వుల నూనె తీసుకున్నాను నేనైతే. నువ్వుల నూనె వేసి ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఒత్తులు లేకపోతే మూడు మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, చాలా ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతున్నాం ఎట్లారా బాబు అనుకున్నా మనం ఏ జ్యోతిషుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తిరగకండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనమే మన ఇంట్లో చేసుకుంటా ఉంటే ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. మీరు నమ్మకం ఉంచి నిమ్మకాయ దీపం, ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తున్నాయి. నవరాత్రుల్లో కూడా మీరు రాహుకాలం సమయం చూసుకుని ప్రతిరోజు వెలిగించినా కూడా మంచిదండి. ఇలా ఉపవాసం చేసి వెలిగిస్తే ఇంకా చాలా పవర్ఫుల్ ఉంటుంది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర వైపుకు ఉపవాసం ఉండి మీరు కనుక ఈ దీపం వెలిగించారంటే చాలా ఫలితం దక్కుతుంది. మంగళవారం అయితే, శుక్రవారం అనుకోండి ఉదయమే కాబట్టి పర్వాలేదు, వెలిగించిన తర్వాత మనం ఏదైనా తినొచ్చు. తర్వాత మంగళవారం కూడా అంతే, నాలుగున్నర కల్లా అయిపోతుంది కదా, ఆ తర్వాత మనం తినేసేయచ్చు. కాకపోతే వెజ్జే తీసుకోండి, నాన్ వెజ్ లాంటివి తీసుకోకండి. రాహుకాలం దీపం వెలిగించేటప్పుడు ఆ ఒక్క రోజు మాత్రమే నియమనిష్టలతో ఉండండి చాలు. మిగిలిన రోజులు మనం ఎలా తిన్నా పర్లేదు.
ఇలా చూడండి, హారతి దాంతో నేను అయితే ఐదు దీపాలు వెలిగించాను. నేను ఈ ఉదయమే మీకు చూపించాలని, సాయంత్రం వెళ్ళి వెలిగించుకుంటారని నేను ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను. మీరు ఒకవేళ గుడికి వెళ్ళే వీలు లేదు, దూరంగా ఉంది అనుకుంటే మీరు తులసి మొక్క దగ్గర అయినా సరే మీరు ఇలాగా దీపాన్ని పెట్టి వెలిగించండి. తులసమ్మ దగ్గరైనా చిన్న అమ్మవారి ఫోటో, దుర్గమ్మ ఫోటో కానీ ఏ అమ్మవారి ఫోటో ఉన్నా సరే మీరు తులసమ్మ దగ్గర అయినా సరే ఇలా మనం దీపం వెలిగించుకోవాలి. చిన్న దుర్గమ్మ ఫోటో, అమ్మవారు ఏ ఫోటో అయినా సరే మీరు ఫోటో పెట్టుకుని, నేను నేనైతే పెట్టలేదు, మీరు పెట్టుకుని పూజించండి. ఇవి ఇదైపో కొండెక్కిపోతాయి కదండి దీపాలు అయిపోయినాక. ఆ దీపాలని నిమ్మకాయల్ని తీసుకెళ్ళి మన పూల కుండీలు ఉంటాయి కదా, మనం ఇంటి దగ్గర కుండీలు మొక్కలు పెంచు వాటిల్లో వేసేయండి, సరిపోతుంది.